సమర్థవంతంగా కాంక్రీట్ కంటే గట్టిగా నిర్వహించినటువంటి నవనీత మేడం గారికి, అసలు మేడం యొక్క విలువ మనకి ఇంత తెలియదు. ఈ రోజు కార్యక్రమాన్ని
కవర్లు కనిపిస్తున్నాయి, శాలువాలు ఉన్నట్టున్నాయి. దయచేసి ముందుకు రండి, ప్రోగ్రామ్ అయిపోతుంది. మీ దగ్గరనే కవర్లు ఉంటాయి, మీ దగ్గరనే.
10th boys రండి నాన్న. 10th boys, 10th అందరూ కూడా గిఫ్ట్స్ ఇవ్వడానికి రండి బేటా. వచ్చిన వాళ్ళే కాకుండా అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. Girls, boys.
ఈరోజు మా జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల వెల్దుర్తి యందు గత 8 సంవత్సరాలుగా పనిచేసి బదిలీపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయులకు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మా పాఠశాల నుండి 14 మంది ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడం జరిగింది. ఈ బదిలీపై వెళ్ళినటువంటి ఉపాధ్యాయులను వారు చేసినటువంటి సేవలను గుర్తు చేస్తూ మా పాఠశాల తరపున వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అదే మాదిరిగా ఈ 14 మంది ఎవరైతే ఉపాధ్యాయులు బదిలీపై వెళ్ళడం జరిగిందో అదే మాదిరిగా మళ్ళా ప్రమోషన్పై తర్వాత బదిలీపై మా పాఠశాల కంటే వెల్దుర్తి పాఠశాలకు సేమ్ 14 మంది ఉపాధ్యాయులు రావడం జరిగింది. వీరికి మరియు వారికి సన్మానం చేసి మరి బదిలీపై వచ్చినటువంటి ఉపాధ్యాయులను కూడా వారు చేసేటువంటి పాఠశాలలో ఉన్నటువంటి వసతులు, తర్వాత వారు చేసినటువంటి బోధనలను, వారి యొక్క మెలకువలను తెలియజేస్తూ మరి మన పాఠశాలలో కూడా విద్యార్థులకు వారు అందించినటువంటి సేవలను కొనియాడుతూ మరి వారికి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి సన్మానం చేయడం జరిగింది. దీని యందు మా పాఠశాల నుండి అందరు ఉపాధ్యాయులు దాదాపు 21 మంది ఉపాధ్యాయులు పాల్గొని వారికి ఘనంగా సన్మానం చేసి మరి మా పాఠశాలలో ఉన్నటువంటి వారు చేసినటువంటి సేవలను విద్యార్థులు కూడా నెమరు వేసుకుంటూ మరి వారి సేవలను కూడా గుర్తు చేయడం జరిగింది. మరి వారు చేసినటువంటి సేవలకు గాను మనము ఈరోజు వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేసి ఘనంగా సన్మానించి మా పాఠశాల నుంచి ఘనంగా పంపించడం జరిగింది.